అందరికీ హాయ్ అండి, welcome to Uma sarees centre. Two fifty collection అయితే మన దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ మొత్తం చూపిస్తాను. చాలా బాగున్నాయండి two fifty saris. Full of messages అండి. నేను తీసుకొచ్చేది రెండు కట్టలు, అంటే డిజైన్కి two two pieces three three pieces మాత్రమే వస్తాయండి. బట్ ఈ శారీస్కి మాత్రం ఫుల్ ఆఫ్ మెసేజెస్ అనమాట. ఓకేనా? అందులో ఉన్నటువంటి వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయండి. కలర్స్ వైజ్గా ఏ డిజైన్స్ ఉన్నాయన్నీ చూపించేస్తాను. సూపర్ డూపర్గా ఉన్నాయండి టూ ఫిఫ్టీ కూడా. క్లాత్ కూడా చాలా స్మూత్గా వస్తుంది, షిఫాన్ క్లాత్ వస్తుందండి. కట్ కూడా మీకు సిక్స్ థర్టీ కట్ వస్తుంది అనమాట. సిక్స్ థర్టీ కట్ వస్తుంది. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా ఉంటుందండి. బ్లౌజ్ అనేది మీకు కింద బార్డర్ ఎలా అయితే వస్తుందో ఎగ్జాక్ట్గా అదే విధంగా బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా చూసారా, ఈ విధంగా అండి బ్లౌజ్ అనేది ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. ప్రతి శారీలో కూడా మీకు పళ్ళు బ్లౌజ్ రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈచ్ శారీ కాస్ట్ వచ్చేసి just two fifty free shipping అండి. డైలీ వేర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకేనా? చాలా సూపర్బ్ కలర్స్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను, ఉన్న డిజైన్స్ కలర్స్ చూపిస్తానండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి క్లాత్ అయితే. ఒక్కొక్కటి చూపిస్తాను, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేసి బుక్ చేసేసుకోండి. ఓకేనా? మంచి గ్రే కలర్ మీద మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఓకేనా? అన్ని మిక్స్డ్ కలర్స్ మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవైతే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి వైట్ బేస్ మీద ఇలాగా బ్లౌజ్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీలో ఉన్నటువంటి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. సూపర్ సూపర్గా ఉందండి. గ్రే కలర్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చూసారా, ఇలా అన్నీ కూడా లైట్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో అయితే మీకు సిక్స్ కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, క్లాత్ వైజ్ కానివ్వండి. మనము ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటేనే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారు. అలాంటిది మనకు అదే టూ ఫిఫ్టీలో శారీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందంటే చాలా సూపర్ అనమాట. ఓకేనా? చాలా బాగుంది. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. డైలీ వేర్కి మీరు రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేయొచ్చు. మీరు ఎలా యూజ్ చేసినా కూడా కలర్ అనేది చేంజ్ అవ్వదు, క్లాత్ అనేది పగిలిపోదు. అలాగే మనం ఐరన్ కూడా చేయాల్సిన అవసరం లేదు, అంత బాగుంది క్లాత్ అనేది. ఎక్కువ సాఫ్ట్గా ఉన్నటువంటి శారీస్ అయితే కొద్ది రోజులకి ఖచ్చితంగా మనం ఐరన్ చేయాలండి. ఇలా షిఫాన్ క్లాత్ అయితే అసలు మనం ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇలా బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం వైట్ బేస్ మీద శారీస్ అండి ఇవి. ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఏమో అవైలబుల్గా ఉన్నట్లున్నాయి. మీకు ఈ శారీస్ ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నేను నంబర్ ఇస్తాను, టైటిల్లో కూడా నంబర్ ఇస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఉన్న వాళ్ళందరూ కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?
మీరు ఇచ్చే ఒక చిన్న లైక్కే నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా మంచి మంచి కలెక్షన్ తీసుకురావడానికి నాకు కూడా ఒక చిన్న మోటివేషన్ అనమాట. ఓకేనా? చాలా బాగుందండి శారీ కూడా చూడండి, మంచి బ్రౌన్ కలర్లో బ్లౌజ్ అనేది ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. బాందిని శారీస్లో అయితే ఒక్క పీస్ కూడా లేవండి, ఒక్కటేమో మిగిలి ఉంటే అది పెట్టాను. ఒకే ఒక పీస్ అవైలబుల్గా ఉందండి బాందినీలో. చాలా మంది అవైలబిలిటీ అడిగారు కానీ but only single piece available, yellow colour. ఓకేనా? సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది ఇందాక బ్రౌన్ చూపించాను కదా, అందులో ఒక కలర్ ఇది కృష్ణ బ్లూ అండి, dark Krishna blue colour blouse ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్. చాలా బాగున్నాయండి, క్లాత్ కూడా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలు టూ ఫిఫ్టీకి ఇలాంటి శారీస్ అనేవి రేర్ అండి. మీరు ఒకవేళ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోకపోయినా ఏదైనా బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇది ఒక design, just two fifty free shipping. Next last one వచ్చేసి ఇదండి. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. డిజైన్ వైజ్గా కానీ, క్లాత్ వైజ్గా కానీ, కలర్ వైజ్గా కానీ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్, కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఓకేనా? ఇవ్వండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.